ಇನ್ನು ಮುಂದೆ ಏನೇನು ಚಿತ್ರ ವಿಚಿತ್ರಗಳು ನಡೆಯುವುದೋ ನಾನಂತೂ ಕಾಣೆ ಹಾಗಲಿ ನಾನೀಗಲೇ ದ್ವಾರಕಾನಗರಕ್ಕೆ ತೆರಳುವೆ ನಾರಾಯಣ ನಾರಾಯಣ ಶಕ್ತಿಯ ಲೋಲ ಮಾಯ ನಾರಾಯಣ ನಾರಾಯಣ

శక్తి నారాయణ నారాయణ హరిహర హర సురను నేలి రువే శ్రీ హరి హరిహర సురను నిడసుతలిరువే ముదీంబాయ నాటక వాడిసువే పరమాత్మా ముదీ నాటక వాడిసువే శక్తి అలా జాల ం బరి సలో ముక్తి అనివాం బరి సలో ముక్తివ శక్తి మాయా జాల నారాయణ నారాయణ ಮುಂದೆ ರಾಮಾಂಜಿನ ಯುದ್ಧ ನಡೆಯಬೇಕಿದೆ ಗೋಪಾಲಕೃಷ್ಣ